హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Asia Cup twenty twenty five match number four, Bangladesh sorry Pakistan versus Oman మధ్య మ్యాచ్లో పాకిస్తాన్ నైంటీ త్రీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్ని మంచి శుభారంగంగా తెరవడం అయితే జరిగింది. అయితే మనం నిన్న చెప్పుకున్నట్టే సల్మాన్ ఆగాకి చిన్నపాటి ఇంజురీ ఇంజురీ అన్నారు, అదేం లేదు అన్నట్టుగా సంకేతాలు అయితే ఇచ్చాడు. ఆ, దానికి తగ్గట్టుగానే పర్ఫార్మెన్స్ కూడా ఆ, తన క్యాప్టెన్సీ మార్క్ మొత్తం అన్ని విధాలుగా చూపించాడని చెప్పుకోవచ్చు. సో మరి రేపటి మ్యాచ్కి, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కి సిద్ధహస్తుడు అని సంకేతాలు అయితే పంపడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. ఎక్కడ ఆటుపోట్లు ఉన్నాయి, ఎక్కడ వాళ్ళు మెరుగుపరుచుకున్నారు అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట పాకిస్తాన్ బ్యాటింగ్ ఎంచుకుంది. దానికి తగ్గట్టే ఆ, ఫస్ట్ ఓమన్కి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఆ, ఫజిల్ షా ఫస్ట్ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ, సయీమ్ అయూబ్ ఎదుర్కొన్న ఫస్ట్ బాల్లోనే తన గో గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. అయితే ఎయిట్ సారీ ట్వెల్వ్ దగ్గర ఈ వికెట్ అయితే పడింది. ట్వెల్వ్ దగ్గర ఈ వికెట్ పడిన తర్వాత మొహమ్మద్ హారిస్తో కలిసి ఫైజదా ఫర్హాన్ మంచి పార్ట్నర్షిప్ అయితే చేశాడు. ఎయిటీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది వీళ్ళిద్దరి మధ్య. అయితే ఎయిటీ నైన్ దాకా పర్వాలేదు అన్నట్టుగానే అయితే సాగింది వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ ఫస్ట్ టెన్ ఓవర్స్లో. తర్వాత ఎప్పుడైతే సెకండ్ టెన్ ఓవర్స్లో వాళ్ళు డ్రింక్స్ బ్రేక్లో ఎలాంటి ప్లాన్ చేసుకొని వచ్చారో కానీ లైన్ అండ్ లెంత్కి తగ్గట్టుగా కన్సిస్టెన్సీగా వేస్తూ పోయారు. ఆ, దానికి తగ్గట్టుగా కొంచెం స్ట్రగుల్ అయితే ఫేస్ చేసింది పాకిస్తాన్. ఎయిటీ నైన్ దగ్గర ఎప్పుడైతే మొహమ్మద్ హారిస్ సారీ ఫర్హాన్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో ట్వంటీ నైన్ రన్స్కి, అక్కడ నుంచి కొలాప్స్ అనేది కొంచెం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ అండ్ టూ వరకు ఫోర్ వికెట్స్ పడుతూ వచ్చాయి. ఆ తర్వాత ఆ, మొహమ్మద్ నవాజ్ అండ్ మొహమ్మద్ హారిస్ కూడా ఎప్పుడైతే అవుట్ అయ్యాడో ఇంకా షాహిన్ షా అఫ్రీడి కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడని చెప్పుకో సారీ ఆగా ఆగా కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా ఆ, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. అయితే మొహమ్మద్ నవాజ్ అండ్ సర్ఫరాజ్ ఖాన్ ఇది మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. సో అయితే మొహమ్మద్ నవాజ్ నైన్టీన్ రన్స్ చేయగా ట్వంటీ త్రీ రన్స్ చేసి నాట్అవుట్లోనే ఉండిపోవడం అయితే జరిగింది. బట్ మిగతా వాళ్ళందరూ వచ్చినట్టుగానే వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ అయితే లిటిల్ పార్ట్నర్షిప్ వచ్చింది కాబట్టి మంచిగా వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ వరకు అయితే రీచ్ అయ్యగలిగారని చెప్పుకోవచ్చు. అయితే అమీర్ ఖాన్ అమీర్ కలీం మూడు వికెట్లు తీసుకోగా ఫజిల్ షా మూడు వికెట్లు తీసుకున్నాడు. మొహమ్మద్ నదీం కూడా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ చాలా తక్కువగానే ఇచ్చారని చెప్పుకోవచ్చు. కొంచెం వరకు అయితే ఇబ్బంది పెట్టగలిగారు మన పాకిస్తాన్ అని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఓమన్కి ఫస్ట్లో సెకండ్ ఓవర్ నుంచి వీళ్ళ వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయినప్పటికీ కొంచెం సెకండ్ వికెట్ అనేది కొంచెం లేటుగానే పడింది. అమీర్ కలీం థర్టీన్ రన్స్ వేయగా హమ్మద్ మిర్జా ట్వంటీ సెవెన్ రన్స్ వేసాడు. వీళ్ళిద్దరూ మినహాయిస్తే అంటే షకీల్ అహ్మద్ కూడా షకీల్ మహమ్మద్ కూడా టెన్ రన్స్ వేసాడు. ఈ ముగ్గురు మినహాయిస్తే మిగతా ఎవరైతే ఉన్నారో ఎయిట్ మెంబర్స్ సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారని చెప్పుకోవచ్చు. ఎవరు కూడా మేము పోటీలో ఉన్నాము అన్నట్టుగా అయితే సంకేతం ఇవ్వలేకపోయారని చెప్పుకోవచ్చు. పోరాట పటిమ అయితే కనబరచలేకపోయారని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో పూర్తిగా తేలిపోయింది ఓమన్. సో వీళ్ళ దాంట్లో ముఖ్యంకి రెండు వికెట్లు, ఆ తర్వాత సేమ్ అయూబ్కి రెండు వికెట్లు, అబ్రాడ్ అబ్రాడ్కి ఒక వికెట్తో పాటు షాహిన్ షా అఫ్రిది అండ్ మొహమ్మద్ నవాజ్ వీళ్ళిద్దరు కూడా తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఫర్హాన్ అష్రఫ్కి రెండు వికెట్లు అయితే రావడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ జస్ట్ త్రీ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇవ్వగలిగారు పాకిస్తాన్. సో మొత్తానికి మంచి విజయాన్ని అయితే నమోదు చేసుకుంది. ఇక player of the match award అయితే మొహమ్మద్ హారిస్కి player of the match award అయితే రావడం జరిగింది. తను ఆరు ఫోర్లు సారీ ఏడు ఫోర్లు మూడు సిక్స్ల సాయంతో ఈ ఫీట్ని అయితే అందుకోవడం అయితే జరిగింది. ఒకానొక స్టేజ్లో అయితే ఓమన్ని ముచ్చెమటలు పట్టించాడని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం ఫీల్డింగ్ పరంగా మనము ఓమన్ గురించి మాట్లాడాలి అంటే క్యాచెస్ కొన్ని డ్రాప్ చేశారు. ఫర్హాన్ the catch drop చేయడం వల్ల రన్ బాల్ చేసినా కానీ తను వచ్చిన ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. అండ్ కొన్ని రన్అవుట్స్ కూడా మిస్ చేశారు. ఎల్బిడబ్ల్యూ రివ్యూస్ కూడా కొన్ని పోయాయని చెప్పుకోవచ్చు వాళ్ళ దగ్గర నుంచి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజు match number five Bangladesh versus Sri Lanka మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరు ఇది విజయం అని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you guys.